మోంతా తుఫాను ప్రభావంతో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో నంద్యాల పట్టణంలోని లోతట్టు ప్రాంతాల పరిస్థితిని మంత్రి ఫరూక్, జిల్లా కలెక్టర్ రాజ్కుమారి పరిశీలించారు. కుందు నది పరివాహక ప్రాంతం, నందమూరి నగర్ వైపు రోడ్డు, వైఎస్ఆర్ నగర్, పెద్దకొట్టాల, శ్యామ్ నగర్, చామకాల్వ, శ్రమదానం bridge, S B I colony, Ramakrishna P G college సమీపం వంటి ప్రాంతాల్లో పర్యటించి వరద నీటి ప్రవాహం, కాలువల సామర్థ్యం మరియు నివారణ చర్యలను సమీక్షించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు తమ ప్రాంతాల్లో ఎదుర్కొంటున్న ఇబ్బందులను మంత్రి, కలెక్టర్ల దృష్టికి తీసుకువచ్చారు. అధికారులు వెంటనే అవసరమైన చర్యలు చేపట్టాలని మంత్రి సూచించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రకృతి వైపరీత్యాల సమయంలో ప్రజల భద్రతే ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యమన్నారు. ప్రస్తుతం కుందు నది పరివాహక ప్రాంతాల్లో నీటి మట్టం పెరుగుతున్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అధికారులు ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేస్తూ ప్రజలకు సమాచారం అందించాలని అధికారులను ఆదేశించారు. ప్రమాదకర ప్రాంతాల్లో అనవసరంగా సంచరించరాదని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మోంతా తుఫాను ప్రభావంపై వివరణ ఇచ్చారు. వెలుగోడు రిజర్వాయర్కు సరైన పరిపుష్టి లేకపోవడంతో దిగువకు సుమారు పదివేల క్యూసెక్కుల నీటిని విడుదల చేయడం వల్ల కుందు నదిలో ప్రవాహం పెరిగిందన్నారు. అయితే నీటిని నియంత్రణలో ఉంచేందుకు తగిన చర్యలు తీసుకుంటున్నట్లు కలెక్టర్ వివరించారు. నంద్యాల అర్బన్ ప్రాంతంలో మొత్తం ఆరు లోతట్టు ప్రాంతాలు ఉన్నాయని, వాటిలో సుమారు పద్నాలుగు వందల కుటుంబాలు నివసిస్తున్నాయని పేర్కొన్నారు. ఎవరి ఇళ్లలోకి నీరు చేరిందో వారిని సమీపంలోని పాఠశాలలు, కమ్యూనిటీ సెంటర్ల పునరావాస కేంద్రాలకు తరలించి వారికి భోజనం, వసతి వంటి అవసరమైన సౌకర్యాలు కల్పిస్తున్నామని తెలిపారు. రెవెన్యూ, పోలీసు, మున్సిపల్, పంచాయతీరాజ్, వ్యవసాయ, ఉద్యాన శాఖల అధికారుల సహకారంతో ఎక్కడైనా అత్యవసర పరిస్థితి ఎదురైతే వెంటనే స్పందించేలా ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి పంపిస్తున్నామని వివరించారు. అలాగే పంట నష్టం మరియు ఇతర నష్టాల అంచనా వేయడం జరుగుతుందని, గురువారం సాయంత్రం నాటికి పంట పొలాల్లోని నీరు తగ్గిన తరువాత స్పష్టమైన వివరాలు లభించే అవకాశం ఉందన్నారు. రైతులు ఎవ్వరూ ఆందోళన చెందవద్దని సూచించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి మోంతా తుఫాను కారణంగా ప్రతి జిల్లాలో పరిస్థితిని నిరంతరం సమీక్షిస్తున్నారని, స్థానిక మంత్రులు, ప్రజాప్రతినిధులు కూడా అవసరమైన సహాయ సహకారాలు అందిస్తున్నారని కలెక్టర్ తెలిపారు. జిల్లాలో ఎదురయ్యే ఏ సమస్యలనైనా ప్రభుత్వానికి వెంటనే నివేదించడం జరుగుతోందని, ముఖ్యంగా మొక్కజొన్న, వరి, మిరప, ఉల్లి, పూల వంటి పంటలు వేసిన రైతులకు ప్రభుత్వం నుండి తగిన సహాయం అందించబడుతుందని కలెక్టర్ చెప్పారు. జిల్లా వ్యాప్తంగా అధిక వర్షాల కారణంగా నల్లమల్ల ప్రాంతంలో కురిసిన వర్షాలు ఇరవై ఒక్క వాగుల్లో ప్రవహించి కుందు నదిలో కలిశాయని తెలిపారు. దాంతో బండి ఆత్మకూరు మండలం నారాయణపురం, ఆత్మకూరు మండలంలోని భవనాసి వాగు పొంగిందన్నారు. ఈ నేపథ్యంలో ఆత్మకూరు, బండి ఆత్మకూరు మండలాలు, మహానంది మండలం నందిపల్లి, నంద్యాల అర్బన్ ప్రాంతాల్లో మొత్తం ఆరు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ తెలిపారు.
వర్ష సూచన ప్రస్తుతం లేకపోవడంతో ఉప్పొంగిన వాగులు, రోడ్ల మీద ప్రవహిస్తున్న నీరు తగ్గే అవకాశం ఉందన్నారు. శ్రీశైలం, ఆత్మకూరు ప్రాంతాల్లో మాత్రమే వర్ష సూచన ఉందని, మిగతా ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. వాతావరణ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం జిల్లాలోని అంగన్వాడీ కేంద్రాలు, పాఠశాలలు, కళాశాలలకు ఈ నెల ముప్పై ఒకటవ తేదీ వరకు సెలవులు ప్రకటించినట్లు కలెక్టర్ తెలిపారు. Nandyal R D O Vishwanath, municipal commissioner, M R O Satya Srinivasulu, D E O Janardhan Reddy, ఇతర అధికారులు వారి వెంట పాల్గొన్నారు.
నంద్యాల జిల్లాలో మోంతా తుఫాన్ ప్రభావం నిన్న సాయంత్రం ఐదు నుంచి మొదలైంది. హెవీ టు హెవీ రెయిన్ఫాల్ పడింది. జిల్లా యావరేజ్గా పది సెంటీమీటర్లు పడినప్పటికీ శ్రీశైలం మండలంలో ఇరవై ఆరు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. పది సెంటీమీటర్లు పైన పడిన మండలాలు పది ఉన్నాయి. అందులో మనకి నంద్యాల కాన్స్టిట్యుయెన్సీ, ఆళ్ళగడ్డ కాన్స్టిట్యుయెన్సీ, ఆత్మకూరు కాన్స్టిట్యుయెన్సీ బాగా ఎఫెక్ట్ అయింది. మనకి వెలుగోడు కుషన్ లేకపోవడంతో అందులోంచి కూడా మనము ten thousand cusecs of water night release చేయడం వల్ల కుందులో ప్రవాహం పెరిగింది. ఇప్పుడు అక్కడ కూడా వాటర్ని మనం కంట్రోల్ చేశాం కాబట్టి కుందు ప్రవాహం తగ్గుతుంది. మనకి నంద్యాలలో అర్బన్లో లో లయింగ్ ఏరియాస్ సిక్స్ ఉన్నాయి. ఈ సిక్స్ ఏరియాస్లో పద్నాలుగు వందల కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళ ఇళ్లల్లో కొంత వాటర్ వచ్చిన అవకాశం ఉంది, కొంత వాటర్ కూడా ఆల్రెడీ వచ్చి ఉన్నాయి. కాబట్టి వారందరికీ కూడా మనం nearest schools and community halls, కళ్యాణ మండపంలో ప్రాపర్ కేర్, వాళ్ళకి రీహాబిలిటేషన్ గురించి ప్రాపర్గా వారికి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేయడం జరిగింది. రెవెన్యూ, పోలీస్, మున్సిపల్, పంచాయతీరాజ్, ముఖ్యంగా అగ్రికల్చర్ అండ్ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ సపోర్ట్తో ఎక్కడ ఏ డ్యామేజ్ ఉన్నా కూడా టీమ్స్ అందరినీ కూడా ఫీల్డ్కి పంపించాము. సో ఆ డ్యామేజెస్ అన్నీ కూడా ఎన్యూమరేట్ చేస్తూ ఉన్నాము. మ్యాక్సిమం పొలాల నుంచి పంట నీరు రేపు సాయంత్రానికి let out అయ్యే అవకాశం ఉంది. వచ్చిన తర్వాత మనకి యాక్చువల్ డ్యామేజ్ అన్నది తెలుస్తుంది. రైతులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మన రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నిత్యం మోంతా తుఫాన్ ప్రభావం ప్రతి జిల్లాలో ఎలా ఉంది అన్నది సమీక్షిస్తూ ఉన్నారు. గౌరవ మంత్రివర్యుల వారు అలాగే ప్రజాప్రతినిధులందరూ కూడా జిల్లాలో అన్ని ఇష్యూస్కి కూడా సపోర్ట్ ఇచ్చారు. కాబట్టి ఏ చిన్న ఇష్యూ ఉన్నా కూడా ప్రభుత్వానికి ఎస్కలేట్ చేస్తాం. ఏం సపోర్ట్ కావాలంటే అది ఖచ్చితంగా రైతులకు అందరికీ అందిస్తాం. కాబట్టి మొక్కజొన్న వేసిన రైతులు కానీ, అలాగే వరి వేసిన రైతులు కానీ, మిర్చి, గ్రీన్ మిర్చి అలాగే రెడ్ మిర్చి వేశారు, ఆనియన్స్ ఈ రైతులు, ఫ్లవర్స్ వేసిన రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడవద్దు. అన్ని విధాలు కూడా సపోర్ట్ ఉంటుంది, ప్రభుత్వం నుంచి అందుతుంది అని తెలియజేస్తుంది. ముఖ్యంగా మనకి నీళ్ళు వచ్చినవి చూస్తే మనకి బండి ఆత్మకూరులో నారాయణపురం ఒకటి ఇబ్బంది అయింది. ఎందుకంటే నల్లమల ఫారెస్ట్ క్యాచ్మెంట్ అంతా కూడా మనకి ఇరవై ఒక్క వాగుల్లో ప్రవహించి చివరగా కుందు చేరుతుంది. అలాగే ఆత్మకూరు దగ్గర భవనాశి వాగు సిద్ధాపురం అలుగు దాటి ఉండడం వల్ల భవనాశి వాగు ఒకటి పొంగింది. అందుకని మనం ఆత్మకూరులో రీహాబిలిటేషన్ ఉంది, బండి ఆత్మకూరు నారాయణపురంలో ఒకటి ఉంది, అలాగే మహానంది నందిపల్లిలో ఉంది, నంద్యాల అర్బన్లో ఆరు ఉన్నాయి.
మిగతా చోట్ల ఎక్కడ కూడా మనకి ఇష్యూ రాలేదు. కానీ ఓవర్ఫ్లో ఆఫ్ వాగు రోడ్ల వెంబడి ప్రవహించడం ఇవి ఎక్కువగా ఉంది. అది మరొక త్రీ టు ఫోర్ అవర్స్లో అదంతా కూడా రిసీడ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఫర్దర్ రైన్ఫాల్ ఫోర్కాస్ట్ మనకి లేదు. ఓన్లీ శ్రీశైలం, ఆత్మకూరు వరకే వచ్చింది. మిగతా అన్ని చోట్ల కూడా వెరీ లైట్ రైన్ఫాల్ ఫోర్కాస్ట్ వచ్చింది కాబట్టి వాటర్ రిసీడ్ అయ్యే అవకాశం ఉంది.
విశ్వనగర్లో సాయిబాబా సాయిబాబా గుడి దగ్గర పెట్టాము, గోపాల్ నగర్లో శివరామ స్కూల్ దగ్గర పెట్టాము, అలాగే కరుణామయ స్కూల్లో పెట్టాము, సెయింట్ జోసెఫ్ హై స్కూల్లో పెట్టాము, అలాగే కేఎన్ఎఫ్ స్కూల్లో పెట్టాము, జూనియర్ కాలేజీలో పెట్టాము. అలాగా ఒక ఎనిమిది ఆ, ప్రాంతాల్లో ఉన్నాయి. ఇంకా అవసరం అయితే ఇంకా ఇంకా కూడా ఎంత అవసరం ఉంటుందో అంత పెడతాం. అక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి, ఫుడ్ కూడా ఉంటుంది, స్నాక్స్ ఉంటాయి, టీ ఇస్తాం, అన్ని కూడా ఉంటాయి.